MVR Sastry గారు ఒక పుస్తకం రాశారు, ఐలయ్య పైత్యం అని. వెంటనే ఈ కంచె ఐలయ్యకి మండిపోయింది. ఎలా అంటే, నా మీదే పుస్తకం రాస్తావా, నేను ఎవరనుకుంటున్నావు, నేను మేధావిని అని చెప్పి రెచ్చిపోతున్నాడంట. ఇది మనకు అందుతున్న సమాచారం. నీవు ఇష్టారీతిగా కులాల్ని, హిందుత్వాన్ని మాట్లాడేయచ్చు, కానీ నీ మీద మాత్రం ఓ పుస్తకం రాయకూడదు. సేమ్ లైక్ ఈయన శిష్యురాలు తులసి చంద్ ఉంది కదా, ఆవిడ ఎవరి మీదన్నా వీడియోలు చేయొచ్చు, ఆవిడ మీద మాత్రం ఎవరు కౌంటర్ ఇవ్వకూడదు, ఇస్తే మాత్రం విక్టిమ్ కార్డు వాడేస్తానన్నట్లుగా. అంతే మరి, ఇంకా వీళ్ళందరూ ఒకటే గూటి పక్షులు కదా. ఈయన కూడా మండిపోతుందంట. అందులో భాగంగా బుగ్గాన చంద్రమౌళేశ్వర్ రెడ్డి గారు ఒక పోస్ట్ పెట్టారు. కంచె ఐలయ్య పైత్యం అనే పుస్తకం రాసిన ఎంవీఆర్ శాస్త్రి గారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ఐలయ్య. దెబ్బ అంటే ఇది. ఇన్ని రోజులు వాడు రాసినాడని ఇలా రాయొద్దు, అలా రాయొద్దు, మా మనోభావాలు దెబ్బతినేలా రాయొద్దు అని రోడ్లు ఎక్కాం. రాసినోడి ఇంటి చుట్టూ తిరిగినాం, అమ్ముడు పోయిన వార్తా ఛానల్స్ చుట్టూ తిరిగినాం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినాం, చివరికి రాజకీయ నాయకులకు కూడా ఫిర్యాదు చేసినాం. కానీ జరిగిందేమిటి? అభాసుపాలుడు అవడం తప్ప ఒరిగిందేమీ లేదు. ఇప్పుడు అదే భావ ప్రకటన స్వేచ్ఛతో ఇన్నేళ్లు మనపై రాసినోడిపైనే ఓ పుస్తకం రాసి వాడి ఆయుధంతో వాడికే వాతలు పెట్టి ఎక్కడెక్కడ కాలిందో చెప్పరా బాబు బర్ణాలు పోస్తాను అన్నట్లుగా చేసిన ఎంవీఆర్ శాస్త్రి గారికి హృదయపూర్వక నమస్కారాలు అని చెప్పడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా చాలా కాలం అయిపోయింది కానీ రంగనాయకమ్మ అనే ఒక ఆవిడ ఉంది కదా, హిందూ వ్యతిరేకి, రామాయణ విషవృక్షం అని రాసింది పుస్తకం. ఆ పుస్తకాన్ని ప్రభుత్వం బ్యాన్ చేసే దిశగా హిందూ సంస్థలన్నీ కలిసి పనిచేయాలి. ఇప్పటికన్నా మించిపోయింది ఏమీ లేదు. చాలామంది సెక్యులర్ హిందువుల చేతుల్లో ఆ పుస్తకం చూశాను కాబట్టి చెప్తున్నాను. అందరినీ రాముడికి వ్యతిరేకంగా, ఆ సీతమ్మ తల్లికి వ్యతిరేకంగా, రామాయణానికి వ్యతిరేకంగా, హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మార్చేస్తున్న విషపు పుస్తకం అది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిని గుర్తించి వాటిని బ్యాన్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎనీవేస్, ఎంవీఆర్ శాస్త్రి గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఐలయ్య పైత్యం అనే పుస్తకం ఆయన రాయడం నిజంగా అద్భుతమనే చెప్పాలి. ఇంకా ఇలాంటి కౌంటర్స్ అంటే వారి భావ ప్రకటన స్వేచ్ఛ, మన భావ ప్రకటన స్వేచ్ఛ వర్సెస్ అన్నమాట. ఇది ముందుకు కొనసాగాలి. జనాలు ఏది నచ్చితే, ఏది కరెక్ట్ అనిపిస్తే దాన్ని నమ్ముతారు. జై హింద్, జై భారత్.